ఇక్కడ ఇక్కడే ఉండండి, వాళ్ళు దిగి వచ్చేది జన.
నారాధన మేడం ఈడ ఉన్నారు దా. జరుగు బ్రదర్, నడు. కాను నారాధన, నారాధన కొంచెం వెనక్కి రానా?
మొన్న అక్కడే నీళ్ళు
హలో హలో, చెప్పనా? హలో హలో నారాధన, లైట్ తెప్పిపోయా? లైట్. హలో, చెప్పు. గుళ్ళో గుళ్ళో
భాష
టూ టౌన్ వన్ టౌన్ రాలా, ఇప్పుడే వచ్చాడు. ఈయన నాగరాజన్న వెళ్ళిపోతున్నాడు.
ఇక్కడ ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు తమ్ముడు, పక్కరా తమ్ముడు, నువ్వు నువ్వు వెనకరా,
కాదు, నువ్వేమో రా బ్రదరు. ఏ
నువ్వు అలా చేస్తే నీకన్నా ముందుంటావు.
నువ్వు మరి నువ్వేం చేసావు? కాదు, మే ఛానల్లో మేము అనుకున్నాడు, నువ్వు ముందుకు వెళ్ళిపోతావు.
సైడ్ అన్నా, సైడ్ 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 అన్న, పెద్దన్న సైడ్ అండి అన్న, కొంచెం సైడ్ అండి జరగ. ఇక్కడే అన్న, కొంచెం జరగ అన్న పెద్దన్న. సార్ మీరు కూడా అటు వెళ్ళండి.
నారాయణో జగన్నాథో వారిజాసన వందిత స్వామి పుష్కర నివాసో శంఖచక్రధార పీతాంబరధరో దేవో గరుడాశ్వశోభిత విశ్వాత్మా విశ్వరూపో శ్రీ విజయో శ్రీ వెంకటేశ్వరః. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీమాన్ గోత్రః నిరుద్ధ గోత్రోద్భవస్య అంబటి రాంబాబు నామధేయస్య సహ కుటుంబస్య సర్వేషాం గోత్రానాం యజమానస్య ముద్రోల గోత్రోద్భవస్య అప్పిరెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య సర్వేషాం గోత్రానాం ముస్తఫా నామధేయస్య ఫాతిమా నామ్యాః సర్వేషాం గోత్రానాం
కొంచెం వెనక్కి రానా, కొంచెం
గోత్రోద్భవస్య సర్వేషాం గోత్రానాం క్షేమస్థైర్యధైర్య వీర్య అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార అధికార ఆరోగ్యత వివాహ సత్సంతాన సౌభాగ్యతా ఫల సిద్ధ్యర్థం సమస్త దోష పరిహారార్థం శ్రీ పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం వెంకటేశ్వర పాద నమస్కారాన్ కరిష్యే.
ఫుల్ అసలు నా పరిస్థితి చూడు బాగుంది.
ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ నమః శ్రీ విష్ణవే నమః. ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ ఓం శ్రీధరాయ ఓం శ్రీనివాసాయ ఓం పద్మనాభాయ నమః. దామోదరాయ ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ గోవిందాయ నమః. నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ ఓం జనార్దనాయ ఉపేంద్రాయ ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అయదూరే పరాయణే దుర్వారోహంతు పుష్పని యదాశ్చ పుణ్యదీర్ఘాని సముద్రస్య గుహాయ మే పుష్పాని పాంతు. ఓం వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ అమృతాసాయ నమః. జగద్గురుతాయ నమః. గోవిందాయ నమః. శాశ్వతాయ నమః. లక్ష్మీ నమః. ఓం శేషాచలయాయ నమః. కేశవాయ నమః. మాధవాయ నమః. ఓం హరే నమః. శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆయదూరే పరాయణే దుర్వారోహంతు పుష్పని యదాశ్చ పుండరీకాని సముద్రస్య గుహాయ మే పుష్పాని పాంతు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం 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 భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వత్తేన పరిషించామి. అమృతమస్తు. యథా నైవేద్యం నారికేల కదలీఫలాభ్యాం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి. హస్తో ప్రక్షాళ్య పాదో ప్రక్షాళ్య భూగీఫలే కస్తూరి నాగవల్లి ఫలే పత్రాదిక సమాయుక్తా పత్రం తాంబూలార్థం పుష్పాన్ని సమర్పయామి. కర్పూర నీరాజనం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సమృద్ధమానం
సార్ జాగ్రత్త సార్, జాగ్రత్త.
ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తే నివేదన శ్రీ వెంకటేశ్వర.
పంతులు గారు, పంతులు గారు, పంతులు
శతమానం భవతి సదా. శాలిగ్రామ శిలావారి పాపహారం ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం నివేదన శ్రీ వెంకటేశ్వర.
అన్న జరగండి, మీరు మీరు కొంచెం సైడ్ ఉండండి.
శిరసాధారాన్వితం పాపనాశం భవతికే అహల్య శబరమూర్తి దర్శనాత్ పాప భక్తి ముక్తి ఫలం శ్వేతాం శ్రీ పాదస్పర్శనాథ్ శీఘ్రమే వదన కనక వస్తు వాహన ప్రాప్తిరస్తు, సంపూర్ణ ఆయురారోగ్యాభిరస్తు, మహా సరస్వతి లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్. గోవిందాన్ని పిలవగానే పలికే ఏడుకొండల స్వామి వారి.
కరుణా కటాక్ష విషయంలో పద్మావతి అమ్మవారి కరుణా కటాక్ష విషయంలో అలివేలుమంగ సంపూర్ణ కటాక్షం మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కలగాలని అభిష్టి సిద్ధిరస్తు, సౌభాగ్యాభివృద్ధిరస్తు, అత్యంత అనుకూల దాంపత్య సుఖప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
ఉత్తరే బాగా ఉత్తరే. అరే ఆరే నువ్వు ఎందుకు నువ్వా వాళ్ళు వస్తారులే, తీసుకొని రావాలి నువ్వు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో పూజా కార్యక్రమానికి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు ఉదయం గుంటూరు వన్ టౌన్లో మణి హోటల్ సెంటర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మేమందరం ఇక్కడ మన నిలబడినటువంటి ఫాతిమా గారు, ఇంకా శేషగిరిరావు గారు, పాత జిల్లా అధ్యక్షులు శేషగిరిరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేయటం జరిగింది. పూజ చేసి ఆ వెంకటేశ్వర స్వామిని ఏమి ప్రార్థించామంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుపతి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందనేటువంటి ఒక అసత్య ప్రచారాన్ని, అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నారు. ఆ అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో స్వామివారి కోపం వచ్చి రాష్ట్ర ప్రజల మీద చూపించకోకుండా ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థించడం జరిగింది. అందరం కూడా అదే ప్రార్థించి పూజ ముగించుకొని గుంటూరు టూ టౌన్లో ఉన్న మరొక దేవాలయానికి వెళ్ళబోతున్నామని తెలియజేస్తున్నాను. వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు రండి, మాట్లాడేసి అయిపోయింది. మీరు కూడా రెండు మాటలు మాట్లాడు. పూజ ముగించాం, రెండు రెండు మాటలు ఎక్కువ.
Sir okay.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్రంలో ఏకత్వంలో భిన్నత్వం ఉన్నటువంటి ఈ భారతదేశం అన్ని మతాల పండగల్ని అన్ని మతాలు చేసుకుంటూ ఉంటారు. రంజాన్ మాసం వస్తే హిందువులను కూడా ఇఫ్తార్ విందిస్తాం. ఈ రోజున గణేష్ చతుర్థి పండుగ వస్తే అనేక ముస్లిం సోదరులు వచ్చి ఈ రోజున మన ఇంట్లో కూడా సాలిడారిటీ అంటే మనతో పాటు ఆనందాన్ని పంచుకునేటువంటి సువిశాల భారతదేశంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి భారతీయతత్వం చూడకుండా ఈ భారతీయ జనతా పార్టీలు కానీ తెలుగుదేశం కానీ జనసేనలో ఆయన ఏదో అంటరాని వాడిగా ఈరోజు ఈ భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ప్రభుత్వం చేస్తున్న పనులు చూస్తూ ఉంటే చాలా అసహ్యం వేస్తూ ఉంది. అందుకని మేమంతా కూడా ప్రార్థిస్తున్నాం, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్లో ఏముందంటే there word called secular. అసలు ఈ భారతదేశంలో ఏ మతానికి కూడా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టకూడదు. మరి అటువంటి సెక్యులర్ అనే వర్డ్ పెట్టుకొని కూడా ఈరోజు నా గుడికి రాకూడదు, నీ గుడికి రాకూడదు, శ్రీలంక ప్రధానమంత్రులు, శ్రీలంక మంత్రులంతా వస్తున్నారు. అసలు వాళ్ళు ఎక్కడా బేస్ అనేది తెలియదు. చాలామంది కింద మాంసం తిని పైకి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకునే పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఈ రోజున అపవిత్రం అనేటువంటి చేయాలనేటువంటిది మనసుతో చేసినటువంటి వాడిని శిక్షించాలి. అంతేగాని దాని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా డిక్లరేషన్ ఇవ్వమంటే మేమేమన్నా పాకిస్తానీలమా, బంగ్లాదేశీలమా, లేకపోతే వేరే దేశానికి సంబంధించినటువంటి వాళ్ళం అనేటువంటి ప్రశ్న మాకు ఉత్పన్నమవుతుంది. అందుకని రాబోయే రోజుల్లో ఈ సెక్యులర్ భావాల కోసం ఈ భారతదేశంలో అందరూ సమానులు. హిందుత్వాన్ని కూడా మేము హిందువులో పుట్టినా కూడా మహమ్మదీయులను ప్రేమించే శక్తి మాకు దేవుడిచ్చాడు, క్రైస్తవులను ప్రేమించే శక్తి మాకు దేవుడిచ్చాడు. అంతేగాని వెంకటేశ్వర స్వామి చర్చిలకు వెళ్ళబాకండి, మీరు మసీదులకు వెళ్ళబాకండి నేను ఎక్కడా చెప్పలా. అందుకని డేస్ టు కమ్ డెఫినెట్గా ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకుంటాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దృష్టి అంతా కూడా రాబోయే రోజుల్లో అన్ని మతాలకు సమానం అనేటువంటి భావంతో ముందుకెళ్తాం. తర్వాత tirupati laddu మీద అసలు సిబిఐ ఎంక్వైరీ చేయించండి మీరు. We are demanding. ఏంటండి మాకు అందులో ఆయన కల్తీ కలిపి ఈ కల్తీ కలిపి ఏం చేయాలని ప్రతి పేదవాడు ఆర్తనాదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కల్తీ నెయ్యి, కల్తీ లడ్డు ఇవ్వాల్సినటువంటి మాకు ఆ కర్మేం పట్టిందని అడుగుతున్నా. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే you ask the central government to probe C B I.
అంతేగాని ఓవరక అదొద్దు ఇదొద్దు అని చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేయకుండా, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంటే రాజకీయాలు రాకముందు చాలా గౌరవం ఉండేది. Now his attitude, his words, his actions is a totally adverse. బాధాకరంగా ఉంది. అటువంటి నాయకుడు కూడా ఈ ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏమైనా లోపాలుంటే సరిచేసేటువంటి బాధ్యత తీసుకోవాలి డిప్యూటీ సీఎంగా. అంతేగాని వెలివేసేటువంటి కార్యక్రమం ఎవరు చేయకూడదు. అందుకని ఈ రోజున ముఖ్యంగా మేమంతా కూడా ప్రక్షాళన దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి పూజించి సమాజంలో చెడు చేసే వాళ్ళకి మంచి భావన ఇవ్వాలని చెప్పి దేవుళ్ళని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్కి మంచి బుద్ధి ఇవ్వమని చెప్పి నేను దేవుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
గోవిందా. ఇంక తర్వాత మాట్లాడతాను, తర్వాత
ఇంకా అది ఫ్లో వెళ్ళిపోతుంది.
ఇంకా వేరే చోట కదా.
ఓకే, అందరూ నమస్కారం. దమ్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు తూర్పులో మనీ హోటల్ సెంటర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఈరోజు ప్రత్యేక పూజలన్నీ చేశాం. ఎందుకంటే మన దేశంలోనే అన్ని చోట్ల కులాలు మతాలు అన్ని అందరం ఒకటే అని అనుకుంటున్నాం కాబట్టి వేరే దేశాల వాళ్ళకు కూడా ఒక ఆదర్శంగా నిలుస్తున్నాము. అలాంటి దేశంలో ఉంటూ ఈరోజు నిజంగానే ఒక పర్సన్ని ఒక క్యాస్ట్ వైజ్గానో ఒక రిలీజన్ వైజ్గానో డిక్లరేషన్ ఇవ్వమంటాం అనేది చాలా బాధాకరం. అదే చూసుకుంటే మా ప్రతి ఒక్క విషయాన్ని కూడా డైల్యూట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక అంశాన్ని తీసుకుంటూనే వస్తున్నారు. అలాంటి దాంట్లో ఈరోజు మరి దేవుణ్ణే రాజకీయంగా వాడుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి నిజంగానే ఎవరు ఇది చేశారు, ఏ విధంగా చేశారు అనేది దేవుడికే తెలుసు. కాబట్టి దీని గురించి మాత్రం ఖచ్చితంగా చెప్పినట్టు సిబిఐ ఎంక్వైరీ జరగాలి. మేమే అడుగుతున్నాం, సిబిఐ ఎంక్వైరీ చేయండి, మేము నిజంగానే తప్పు చేసి ఉంటే మమ్మల్ని శిక్షించండి అని చెప్పి స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో మా దాంట్లో చెప్ చెప్పడం జరిగింది. అలాగే ప్రతి విషయాన్ని కూడా కప్పిపుచ్చడానికి వంద రోజులు వాళ్ళు చేసింది ఫ్లాప్ అవ్వటం వల్ల దాన్ని కప్పిపుచ్చడానికి లడ్డు అంశాన్ని తీసుకొని వచ్చారు. మళ్ళీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి తిరుపతి వెళ్ళడానికి కూడా వాళ్ళు అక్కడ వేరే ప్రాంతాల వాళ్ళని తీసుకొని వచ్చి గొడవలు సృష్టించాలి చేయాలి అనే ఉద్దేశంతోనే మరి అక్కడ అల్లర్లు సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందని ప్రజల మీద ప్రజ ఆ విషయాన్ని డైల్యూట్ చేయడానికి ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన చూసుకుంటే నీచ రాజకీయం అని చెప్పడానికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఒక ఎగ్జాంపుల్గా నిలిచారు. అదేవిధంగా దేవుడు ఉన్నారు, ఖచ్చితంగా దేవుడు పైనుంచి చూస్తున్నారు, ఎవరు మంచి చేశారు, ఎవరు చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారని ఖచ్చితంగా వాళ్ళకి మాత్రం ఉసిరి తగిలిద్ది. ప్రజలు కూడా గుర్తిస్తున్నారు. ఏదో ప్రజలు మాట్లాడలేదు, ప్రజలేమో ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే కరెక్ట్ అని అనుకోవడానికి లేదు. ప్రతి విషయాన్ని కూడా ప్రజలు కూడా గ్రహిస్తున్నారు. ఖచ్చితంగా బుద్ధి చెప్పే సమయం వస్తుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ మాత్రం ప్రతిదానికి కూడా కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తాము. ఏ కులమైనా ఏ మతమైనా మనం అందరం భారతీయులం, మనం అందరం మనుషులం కాబట్టి ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి మేము ముందుంటాం.